లత అక్క. హాయ్ లత.
హాయ్ అమ్మా, వామాకు పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి, మూకుడు పెట్టుకుని ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను చూడండి.
తులసి గారు, ఈ రోజు ఏం స్పెషల్స్ చేస్తున్నారమ్మా?
వామాకు పచ్చడి చేస్తున్నానమ్మా. ఇదిగో వామాకు, ఇదిగో.
శ్వేత హాయ్ కారుణ్య.
ఇదిగోండి వామాకు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇక్కడ మూకుడు పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇదిగో వామాకు పచ్చడికి.
లత అక్క, రాజమండ్రి వచ్చేయండి, పార్టీ ఇస్తాను అని.
ఓకే. ఏమండి, ఏంటమ్మా స్పెషల్స్ ఈరోజు? ఇగో వామాకు మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాను.
కారుణ్య హాయ్ లత అక్క, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ లత అని పెట్టారు. శ్వేత అక్క, నేను మునక్కాయ టమాటా కర్రీ చేసా అమ్మ.
ఓ, మునక్కాయ టమాటా, ఓకే ఓకే.
ఎం పద్మావతి గారు హాయ్.
హాయ్ అమ్మా పద్మావతి.
కారుణ్య హాయ్ శ్వేత అక్క.
తిన్నారా? ఏం వండుకున్నారు? ఇదిగోమ్మ వామాకు పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు వామాకు వేసాను కదా, శుభ్రంగా కడిగి పచ్చిమిర్చి కూడా ఇలా ఇరుచుకొని వేసుకోండి. మీరు ఎంత కారం తినగలుగుతారో.